ఇది బ్లౌజా? ఇది బ్లౌజ్.
ఓకే అండి, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి స్క్రీన్ షాట్. మీకు ఎంత కావాలంటే అంత కలెక్షన్ ఇస్తానండి. కేవలం 860 రూపాయలు, all over India free shipping అండి. Pure malai cotton sarees, no ganji, no iron.
Okay, ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది వచ్చేసి బ్లౌజ్ పాటు.
Pavani madam cost కేవలం 860 మేడం. ఛార్జింగ్ పెట్టుకుని మరీ వచ్చాయి ఇప్పుడు హేమ మేడం గారు. Thank you madam, thank you అండి.
ఓకే, ఇదండి pure malai cotton, no maintenance అండి. No comments, no comments, no maintenance.
No ganji, no iron. Summer అంతా వీటితో మీకు హ్యాపీగా గడిచిపోద్ది మేడం.
నేనేం తీసుకోవాలి దీంట్లో?
నువ్వు పట్టిందల్లా బంగారమేగా.
నాకు కావాలి కదా.
నువ్వు ఏది తీసుకున్నా కట్టుకొని అయితే కూర్చో మాకు లైవ్లో.
ఏ
నా వల్ల కాదమ్మా, నువ్వు కట్టుకొని కూర్చున్న శారీకి వచ్చే స్క్రీన్ షాట్లకు వచ్చే వాటికి నేను రెస్పాండ్ అవ్వాలంటే అవ్వదు, తిట్టాలను.
అరే అది బాగుంది, అదే వేసేద్దాం.
నేను చెప్పానుగా, ఒక్కదాన్ని మించి ఒకటి, ఒక్కదాన్ని మించి ఒకటండి. ఓకే, హాఫ్ అండ్ హాఫ్ అనుకుంటా ఈ ఎల్లోవి. హాఫ్ అండ్ హాఫ్ ఉందా ఎల్లో?
లేదు లేదు లేదు,
లేదు మేడం, బ్లౌజు పళ్ళు బాడీ అదొకటి.
ఇదండి ఇక్కడ దాకా పళ్ళు. ఇది వచ్చేసి
ఓపెన్ చేయి ఒకసారి. అది అక్కడ అంతేనా?
అంతే
అంతే అంతే, రైట్. బ్లౌజ్ కదా అది, పళ్ళు.
పళ్ళు పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇది
ఇది పళ్ళు, అది బ్లౌజ్ అనుకుంటున్నాను లక్ష్మి.
కాదే, ఇదో కుట్టు.
అవునా? ఓకే ఓకే, స్టిచ్ ఉందా? రైట్, సపరేట్ బ్లౌజ్ అయితే. రైట్, ఓకే, డన్ డన్. అయితే బ్లౌజ్ పక్కన ఏంటి అది? పళ్ళు చూపి ఒకసారి. ఆల్ ఓవర్లో కలిసిందా?
చక్కెర నీకేం చెప్పాలో నాకు అర్థం కాదు.
సరే సరే,
ఇదో ఇదో
రైట్. దో ఇది నెక్స్ట్ నెక్స్ట్. ఓకే ఓకే అండి. ఇంకా వావ్, నైస్ కలెక్షన్, సూపర్ అండి. చాలా చాలా బాగుందండి, మంచి కలెక్షన్ మీకు.
ఓకే, ఇదండి, ఇది నాదేలే, పక్కన వేసేసి చక్కెర.
అంతే, అన్నీ ఇంకా నీయే.
నేను కట్టుకునేదే ఇవి, నాకు దీంట్లో కాడ అడ్జస్ట్ పెడితే ఇంకేంలే. ఓకేనా, saree అంతా ఇలా ఉంటుందండి. తమరులాల ఏంటివి ఇవి? వీణలు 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 తమరులాలు రెండు వచ్చినాయి. ఇది వచ్చేసి పళ్ళు పట్టు, ఇది వచ్చేసి బ్లౌజ్.
అసలు డిజైన్లు చూడండి, ఒక్కదాన్ని మించి ఒకటి అండి, ఒక్కదాన్ని మించి ఒకటి డిజైన్. ఓకేనా?
వా, పుట్టగొడుగులండి.
ఇది పక్కకేసేయలే, ఇది వేసేయలే పక్కకి, మనం వేసేద్దాం.
<laughs>
ఏదేమంటావు చెప్పు.
బాబా బాబా బా, సూపర్ పళ్ళ అది.
పళ్ళు పట్టు
ఈయన ఎంత పెద్ద పళ్ళ.
అన్నిటికి పెద్దగా ఇచ్చారు దీని పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్
బ్లౌజ్ సపరేట్ జాయింట్ వచ్చింది. ఓకే రైట్.
జాయింట్ వచ్చింది బ్లౌజ్. ఇది
పడిపోయింటా నాకు తెలిసి ఈ పాటికి ఈ పుట్టగొడుగుల శారీకి ఆల్మోస్ట్ నాకు తెలిసి స్క్రీన్ షాట్ పడి ఉంటుంది madam.
All over saree, all over saree. ఏమండి, నో మెయింటెనెన్స్ లేకుండా ఉండే sarees అయితేనే బాగుంటాయండి కాటన్లో, మలై కాటన్లో. ఎందుకంటే నేను వాడుతున్నా కాబట్టి. లేదు మాకు మెయింటెనెన్స్ శారీయే కావాలి అంటే అవి వేరే ఆప్షన్ ఉంటుంది, అవి చూసుకోవచ్చు.
Okay, pure malai saree and malai cotton అండి.
okay,
ప్యూర్ మలై కాటన్ sarees వేస్తావా?
అదే చేద్దాం.
నువ్వు వేస్తావు లేదు, ముందు చూపించు, వస్తాయిలే ఇవే.
ఏ వద్దులే.
రైట్, వా, చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉండే కలర్ కాంబినేషన్ వచ్చిందండి. Green and black and white checks, zebra మోడల్లో వచ్చింది పళ్ళు, భలే ఉంది చూడండి. మలై కాటన్ అంటే అదండి అద్దర్స్. దీనికి ఒక్కసారి మనం చవి చూసామా ఇంక వదిలిపెట్టాం.
ఓకే, ఇదండి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్, పళ్ళు వచ్చేసి వైట్ కలర్.
లక్ష్మి 5 నిమిషాలు అయింది ఇవి చూపించబట్టి, ఒకసారి Highlights వదలనా?